మరొక breaking news, most wanted Uppalapati Satish ను ప్రశ్నిస్తున్నారు పోలీసులు. 23 కోట్ల రూపాయల ఫ్రాడ్ కేసులో సతీష్ తో పాటు అతని భార్యను కూడా అరెస్ట్ చేశారు. సిసిఎస్ లో సతీష్ శిల్ప దంపతులను విచారిస్తున్నారు పోలీసులు. కొన్నాళ్లుగా తప్పించుకుంటూ పరారీలో ఉన్నారు ఈ సతీష్ శిల్ప దంపతులు. నిన్న కర్ణాటకలోని ధార్వాడ్లో సతీష్ శిల్పాలను పట్టుకున్నారు పోలీసులు. ఈ తెల్లవారుజామున హైదరాబాద్ కు తరలించి ఇంట్రాగేట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలు TV9 principal correspondent జ్యోతి అందిస్తారు.
2 కోట్ల రూపాయలు డీల్ కుదుర్చుకొని ఆ తర్వాత మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ గా ఉన్నటువంటి ఉప్పలపాటి సతీష్ ను వదిలేసినటువంటి ఈ కేసుకు సంబంధించి ఎట్టకేలకు మళ్లీ ఆ నిందితుని పట్టుకున్నారు. ప్రస్తుతానికి సతీష్ తో పాటు అతని భార్యను కూడా విచారిస్తూ ఉన్నారు. ఈ కేసు ప్రధానంగా సెప్టెంబర్ లో ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత కూడా అప్పుడు ఎవరైతే ప్రశాంత్ కుమార్ అనే ఒక వ్యక్తి ఉన్నాడో అతను ఈ సతీష్ అంతేకాకుండా శిల్ప ఈ ఇద్దరిని కూడా ఆ బాధితుడి దగ్గరికి తీసుకుని వెళ్లారు. తీసుకెళ్లిన తర్వాత తమకు సంబంధించినటువంటి కంపెనీలో కూడా పెట్టుబడులు పెట్టాలని చెప్పడంతో కూడా సదరు బాధితుడు దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అంటే ఒక 25 కోట్ల రూపాయల వరకు కూడా ఆయన పెట్టుబడులు పెట్టడం జరిగింది. ఆ సమయంలోనే ఎవరైతే ఈ ప్రశాంత్ కుమార్ అనే వ్యక్తి చనిపోవడం, ఆ వ్యక్తి చనిపోవడం దాని పట్ల కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ కూడా సదరు బాధితుడు మళ్ళీ సిసిఎస్ పోలీసులు దృష్టికి తీసుకుని వచ్చారు. ఈ నేపథ్యంలో అప్పటి నుంచి కూడా ఈ సతీష్ తో పాటు అతని భార్య అయినటువంటి శిల్ప వచ్చినటువంటి ఆ డబ్బులంతా కూడా వేరే షెల్ కంపెనీస్ కి తరలించడము, ఆ తర్వాత బాధితుడు ఆ డబ్బులు అడిగిన ప్రతిసారి కూడా ప్రసేన్ కుమార్ ఏ విధంగా అయితే మేము చంపేశామో అదే రీతిలో నిన్ను కూడా చంపేస్తామంటూ కూడా బెదిరింపులకు పాల్పడడం, ఈ అంశాలన్నింటినీ కూడా ఎఫ్ఐఆర్ లో నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా బాధితుడు తను ఇచ్చినటువంటి ఫిర్యాదులో సైతం కూడా పేర్కొనడం జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టినటువంటి పోలీసులు ఆ ముంబై నుంచి తీసుకొస్తున్నటువంటి సమయంలో కూడా డీల్ కుదుర్చుకునేటటువంటి ప్రయత్నం చేసి ఆ నిందితులను వదిలేసిన తర్వాత మళ్ళీ ఒక టీం ఫామ్ చేసి ఎట్టకేలకు ఆ ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు ఆ సిసిఎస్ పోలీసులు. ఈ నేపథ్యంలో కూడా ఈ రోజు వాళ్ళని రిమాండ్ చేసినటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఎట్టకేలకు మోస్ట్ వాంటెడ్ గా ఉన్నటువంటి ఉప్పలపాటి సతీష్ మీద గతంలో ఏదైతే ఈడీ కేసులు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి వాళ్ళిద్దరిని కూడా ప్రాథమికంగా విచారణ అంటే వివరాలు కూడా అడిగి తెలుసుకున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా పోలీసులు వెల్లడించే ఆ పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఇప్పుడు రంజిత కలిసి జ్యోతి, TV9 Hyderabad.